వినాయకుడిని తీసుకెళ్లి వాటర్లో కలిపితే ఆ మలినం అయిపోయిన నీరు శుద్ధి అవుతుంది అని చెప్పారు కదా.
అవును
మరి ఇప్పుడు చూసుకుంటే ఎక్కడ చూసినా హిందూ ధర్మంలో ఎక్కువ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఈ విగ్రహాలు చేసి తీసుకెళ్లి కలపడం వల్ల ఇంకా కలుషితం అవుతుంది, కానీ అక్కడ నీరు శుద్ధి ఏం అవ్వట్లేదు కదా.
అవును అవును, శుద్ధి అవ్వట్లే. అందుకే ఇవన్నీ తప్పమ్మా, ఇవి తప్పు కాబట్టి తప్పు అని చెప్పాలి. ఇది ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ విగ్రహాలను బ్యాన్ చేయాలి. అంతంత ఆడంబరాలతో పెద్ద పెద్ద విగ్రహాలు తయారు చేసుకొచ్చి ఏం సాధిస్తాం?
అవును.
ఎవరికి చెప్తాం? మనకు మనమే సిగ్గుపడాలి, తల వంచుకోవాలి. శాస్త్రీయత ఉందా? హిందూ ధర్మం అంటే దైవం మంత్రాధీనం, మంత్రం యంత్రాధీనం, యంత్రాన్ని ఆరాధన చేయాలి తప్ప ఈ ప్యాస్టు పారిస్ విగ్రహాలు అట్లా ఏమి ఉండదు, ఏం ఉండదు. అక్కడ కింద ఒక విగ్రహం పెడతారు, అంటే ఇది ఉత్సవమూర్తి, చూడ్డానికి అలంకారంగా ఉండేటువంటి పెద్ద మూర్తి. కింద బియ్యంలో తమలపాకేసి చిన్న పసుపు విఘ్నేశ్వరుడు ఉంటాడు, దానికి పూజ చేస్తారు. ఇంత పెద్ద విగ్రహానికి మనం ఏం చేయం? ఒకవేళ చేసిన అది కూడా తప్పే. అంత పెద్ద విగ్రహానికి పైకి పట్టుకెళ్ళి లీటర్ లీటర్లు పాలు పోసినంత మాత్రాన పుణ్యం రాదు. వేదం ప్రకారం, వేదం చెప్పిన ప్రకారం అర్చన పర్ఫెక్ట్గా చేస్తే మన పూజ ఫలిస్తుంది, నాకు చేకూరాల్సిన లబ్ధి చేకూరుతుంది, ధర్మానికి కూడా, మన హిందూ ధర్మానికి కూడా ఆ ప్రభావం లభిస్తుంది. మనం విరుద్ధంగా చేస్తున్నాం కాబట్టి అబాసు పాలవుతున్నాం. అన్యమతస్తులు దీన్ని కించపరిచేలా మాట్లాడే విధంగా అవకాశం ఇస్తున్నాం. మార్పు రావాలి. అంటే నేను మిమ్మల్ని దూషిస్తాను, మీరు మా మతాన్ని అవహేళన చేస్తారా అని. దానికి కారణం నేనే. నేను చేసే పనులు మీరు ప్రశ్నించే విధంగా ఉన్నాయి. నేను మిమ్మల్ని ప్రశ్నించడానికి నా దగ్గర 100 ప్రశ్నలు ఉన్నాయి. కానీ ఒకవేళ ఇలా చూపిస్తే 3 వేళ్ళు ఇలా చూపిస్తూ ఉన్నాయి. చూపించడానికి ముందు నన్ను నేను మార్చుకుంటే నా ధర్మాన్ని నేను కాపాడిన వాడిని అవుతాను.
అవును.
మీకు ఒక దాన్ని ఏమంటారు, ఆదర్శంగా నిలబడతాను. ఇక్కడ పుట్టింది కర్మభూమి, హిందూ భూమి, హిందువులు మాత్రమే ఇక్కడ జీవనాన్ని సాగించిన వాళ్ళు. ఇది తెచ్చుకోబడ్డం అంటే ఇప్పుడు మనం చూడండి, మనకి జామకాయలు మనకి పండుతాయి, మనకి ఇక్కడ సపోటాలు పండుతాయి.
అవును.
మనం దిగుమతి చేసుకున్న ఏంటి, కీవీ అని, డ్రాగన్ అని, ఇంపోర్ట్.
అవును.
ఇవి చూడడానికి అందంగా ఉంటాయి, తింటాం, కానీ అవి మనకి ఎలాంటి ఉపయోగాన్ని ఇవ్వవు. మన ఉసిరితో పోల్చుకుంటే కీవీ ఏమైనా గొప్పదా? కీవీలో విటమిన్ సి ఉంటుంది, ఉసిరిలో
అవును. విటమిన్ సి ఉంటుంది దాంట్లో.
అద్భుతమైనటువంటి, ఇక్కడ ఈ ప్రాంతంలో పండినటువంటి పంట ఉసిరి తింటేనే ఆ సి మీకు ఉపయోగపడుతుంది. మీరు కేజీలు కేజీలు కీవీ తిన్నా మీకు ఏం ఉపయోగం ఉండదు. మనకన్నీ కూడా దూరపు కొండలు నున్నగా ఉంటాయని దిగుమతి చేసుకున్నటువంటి మతాలు కావచ్చు, ఆహార అలవాట్లు కావచ్చు, వెస్ట్రన్ కంట్రీస్ మీద ఎక్కువ మనము ఫోకస్ పెడతాం. కానీ అభివృద్ధి పరంగా చూసుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి ఆచార సాంప్రదాయ ఆహార విహార వ్యవహారాలన్నీ అద్భుతం.